రాష్ట్రంలో కులగణన సర్వే చేపట్టినప్పటి నుండి అన్ని పార్టీలు మరోసారి బీసీ జపం మొదలుపెట్టాయి. బీసీల రాజ్యాధికార నినాదం మళ్లీ తెర మీదకి వచ్చింది. ఎక్కడ చూసినా బీసీ అంశంపైనే చర్చ నడుస్తోంది. రాజకీయ పార్టీలు, నాయకులు ఒకరిపై మరొకరు సవాళ్లు విసురుకుంటున్నారు. భవిష్యత్తులో బీసీ సీఎం అని పీసీసీ చీఫ్ ప్రకటించడం ఇప్పుడు కొత్త చర్చకు దారితీసింది. Congress హయాంలో ఉమ్మడి రాష్ట్రంలో బీసీలు ముఖ్యమంత్రులు కాలేదు, కానీ పీసీసీ చీఫ్లుగా పనిచేశారు. రాష్ట్రంలో బీసీల జనాభానే అధికమని సర్వేలో స్పష్టమైంది. జాతీయ స్థాయిలోనూ బీసీ నినాదాన్ని గట్టిగా వినిపించాలని Congress డిసైడ్ అయింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు బీసీ సీఎం Congress తోనే సాధ్యమవుతుందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చెప్పడం చర్చనీయాంశంగా మారింది. మీ పార్టీల సంగతి ఏమిటో చెప్పాలని విపక్ష పార్టీలకు సవాల్ చేయడం ఆసక్తికరంగా మారింది. పీసీసీ చీఫ్ వ్యాఖ్యల నేపథ్యంలో మంత్రివర్గంలో బీసీలకు సముచిత స్థానం లభిస్తుందనే చర్చ సైతం నడుస్తున్నది. డిప్యూటీ సీఎంగాను ఒకరికి అవకాశం లభిస్తుందని అధికార పార్టీ నాయకులు చెబుతున్నారు. బీఆర్ఎస్ హయాంలో కంటే బీసీలకు ఎక్కువ సంఖ్యలోనే మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉందని పేర్కొంటున్నారు. రాష్ట్రంలో బీసీ జపం నడుస్తున్న క్రమంలో బీజేపీ పగ్గాలు ఎవరికి దక్కుతాయన్న చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా నడుస్తోంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా గతంలో బీసీలైన లక్ష్మణ్, బండి సంజయ్లు పనిచేశారు. ప్రస్తుతం 20 నెలలుగా తాత్కాలిక అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి పనిచేస్తున్నారు. ఇప్పుడు పూర్తి స్థాయి అధ్యక్షుడిగా బీసీకి అవకాశం ఇస్తారా, ఇంకెవరికైనా నియమిస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. ఇప్పుడు అధ్యక్షుడిగా ఈటల రాజేందర్ పేరు ఖరారైందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరోవైపు బండి సంజయ్కి ఇచ్చే అవకాశాలు సైతం ఉన్నాయని కూడా చర్చ జరుగుతోంది. ఇప్పటికే పార్టీలో అత్యంత కీలకమైన పార్లమెంటరీ బోర్డులో బీసీ నేత లక్ష్మణ్కు అవకాశం ఇచ్చారు. కేంద్ర మంత్రిగా బండి సంజయ్ ఉన్నారు. నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా బీసీకే అవకాశం ఇస్తే వెనుకబడిన వర్గాలకు కాషాయ పార్టీ పెద్దపీట వేసినట్లుగా భావించాల్సి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రాబోయే ఎన్నికలకు సైతం బీసీ సీఎం నినాదంతోనే వెళ్లాలని ఆలోచిస్తున్నట్లు సైతం ప్రచారం జరుగుతుంది. అయితే పార్టీ విధేయులకు, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వారికే పదవులు ఇవ్వాలని మరికొందరు సూచిస్తున్నారు. పార్టీలో మొదటి నుంచి ఉన్న రామచంద్రరావు, చింతల రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెబుతున్నారు. బీసీ సీఎం, బీసీ అధ్యక్షుడు లాంటి ప్రకటనలతో Congress బీజేపీలో వైపు దూసుకెళ్తుండగా బీఆర్ఎస్ మాత్రం బీసీలకు కీలక అవకాశాలు కల్పించడంలో వెనుకబడి ఉందనే చర్చ నడుస్తోంది. పార్టీకి చెందిన కీలక పదవులన్నీ KCR కుటుంబంలోనే ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, వర్కింగ్ ప్రెసిడెంట్, బీఆర్ఎస్ ఎల్పీ నేత ఇలా ప్రధానమైన 3 పోస్టులు కూడా ఆ కుటుంబంలోనే ఉన్నాయి. పార్లమెంటరీ పార్టీ నేతగా సురేష్ రెడ్డి ఉన్నారు. కొద్ది కాలం క్రితం శాసన మండల ప్రతిపక్ష నేత పోస్టును బీసీకి అప్పగించారు. పార్టీలో వివిధ కమిటీలను వేసి కూడా దాదాపు 7 సంవత్సరాలు దాటింది. దీంతో పార్టీ కమిటీలు నామమాత్రంగా మారాయి. పార్టీలో కీలకమైన పదవులన్నీ అగ్రవర్ణాలకే ఉన్నాయని, నిర్ణయాధికారం కూడా అగ్రవర్ణాలదేనని బీసీ నాయకులు చెబుతున్నారు. పార్టీ అధ్యక్ష పదవి, శాసనసభ పక్ష నేత, వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులను బీసీలకు ఇవ్వగలరా అంటూ Congress బీజేపీలు సవాల్ విసిరినా అగ్రనాయకత్వం నుంచి స్పందన రాలేదు.
KCR, కేటీఆర్, హరీష్ రావులు కుల గణనలో కూడా పాల్గొనకపోవడం, మరోవైపు ఎమ్మెల్సీ కవిత వివరాలు అందించడం, ఇలాంటి పరస్పర విరుద్ధ చర్యలు పార్టీ నాయకులను ఇరకాటంలో నెట్టేశాయి. పార్టీ నాయకత్వ బాధ్యతలే అప్పగించలేని వారు ఇక బీసీలను సీఎం చేస్తారా అని బీసీ సంఘాలు ప్రశ్నిస్తున్నాయి.